పవర్ వీడర్ కొన్నారు FT50G.
అవునండి,
మామూలుగా ట్రాక్టర్లని, మినీ ట్రాక్టర్లని ఉన్నాయి కదా, దీన్ని ఉపయోగించుకోవడానికి కారణం ఏంటి?
అవునండి. దీన్ని ఉపయోగించడానికంటే పైరు పెట్టిన కాడ నుంచి పెద్ద ట్రాక్టర్ వస్తే తిరగక సాలుకి దానికి అడల్పు చాలక మొక్కలు లేచిపోవడం అలా జరుగుతుందండి. దుక్కుకి ఖర్చు ఎక్కువ అవుతుందండి, కూలీల ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది. ట్రాక్టర్ కలుపు తీపించుకోవడానికి కూలీలకి పెట్టే ఖర్చుకి దీని ఖర్చుకి చాలా తేడా వస్తుందండి.
కలుపు తీపిస్తే.
లీటర్ ఆయిల్ పోసుకుంటే అర ఎకరం దుక్కు దున్నడానికి కుదురుతుంది. మేము వేసిన సాలు ఎడలిపు కూడా కుదురుతుందండి ఈ పవర్ వీడర్ అనేది.
ఎక్కడ కొన్నారు ఇది?
ఏలూరు మాగంటి ఎంటర్ప్రైజెస్ అండి. ధర 55,000 అయిందండి.
దీంతో పాటు ఏమి వచ్చినాయండి?
పవర్ వీడర్ కొన్నాక 24 బ్లేడ్లు వచ్చినాయండి, రోటావేటర్. తర్వాత ఎక్స్ట్రా గుంటక, గొర్రి, నాగల బ్లేడు, ఐరన్ వీల్స్ ఇవి ఎక్స్ట్రా వచ్చినాయండి, కొనుక్కున్నామండి.
ఎక్స్ట్రా కొనుక్కున్నారు. ఎంత అండి అది?
అవి ఎక్స్ట్రా 16,000 అండి.
భోజనాలతో సహా.
అవునండి.
మార్కెట్లో అనేక పవర్ వీడర్లు ఉన్నాయి కదా, విఎస్టీ స్పెషాలిటీ ఏంటి?
విఎస్టీ స్పెషాలిటీ అంటే దుక్కు దున్నటానికి అనుగుణంగా ఉంటుందండి. కొంచెం గట్టిగా ఉన్న నేల లేదు గడ్డి ఉన్నా కానీ దీనివల్ల ఇబ్బంది ఉండట్లేదండి. ఉన్న బళ్ళలో ఇది మెరుగు అనిపించిందండి విఎస్టీ అనేది.
గేర్ బాక్స్ ఎలా ఉందండి?
గేర్ బాక్స్ బాగుందండి, పెద్ద గేర్ బాక్స్ అని ఇచ్చారు. గేర్ బాక్స్ పరంగా బండి దున్నటానికి కూడా బాగుందండి.
ఇప్పుడు 24 బ్లేడ్లు ఇచ్చారు కదా, ఎంత డిస్టెన్స్ వస్తుంది మీకు
అవునండి. 24 బ్లేడ్లో కూడా ఒక్కొక్క పాయింట్ తీసేస్తున్నామండి.
ఒక సెట్టు?
ఒక సెట్ తీసేస్తున్నాం, అటో సెట్ ఇటో సెట్ తీసేస్తున్నాం, మిగిలింది మా సాలుకి సరిపోతుందండి.
ఓకే, ఇప్పుడు మీరు గొర్రె వేశారు
అవునండి. గొర్రె దుక్కుకేనండి,
మిరపలో.
మిరపలో దుక్కేనండి.
మీరు మరి రోటావేటర్ బ్లేడ్లు ఎప్పుడు వేస్తారు?
రోటావేటర్ ఫస్ట్ గడ్డి ఉన్నప్పుడు అండి, ఫస్ట్ గడ్డి ఉన్నప్పుడు గడ్డి నలగొట్టేస్తుందండి. ఆ తర్వాత గొర్రె వేస్తే మెత్తబడిపోద్ది నేల. పవర్ వీడర్ కొన్నాక కూలోళ్ళ ఖర్చు తగ్గిద్దండి. గడ్డి కొట్టుకోవడానికి వీటికైనా కూలోళ్ళ ఖర్చుకి దీనికి లెక్కకేస్తే అండి చాలా మెరుగండి. వాళ్ళకి పెట్టే ఖర్చు ఏటా పెట్టాల్సి వస్తుంది. ఒక సంవత్సరం దీనికి పెట్టిన ఖర్చుతోటి ఏటా ఉంటుందండి. ఏ పంట వేసుకున్నా గడ్డి పడద్దన్న భయం లేకుండా ఉంటుందండి.
సో కూరగాయలు వేసుకునే రైతాంగానికి ఇలాంటి పవర్ వీడర్లు అనేవి ఉండాలంటారు.
ఉండాలండి, ఉండాలండి.